మనము రసాయన బంధం అనే టాపిక్ అబ్జర్వేషన్ చేసినట్లయితే ఇది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో, అదేవిధంగా 10th క్లాస్లో కూడా ఉంటుంది. అసలు రసాయన బంధం అంటే డెఫినేషన్ ఉంది చూడండి. అణువులో ఉన్నటువంటి పరమాణువులు అనేవి వివిధ ఆకర్షణ బలాలచే బంధించబడి ఉంటాయి. ఈ పరమాణుల మధ్య ఉండే ఆకర్షణ బలాన్ని రసాయన బలం అంటాము. పరమాణు కలిసి అణువులు ఎందుకు ఏర్పడతాయి? అధిక స్థిరత్వం కొరకు. సో ఈ పాఠంలో చూసినట్లయితే మనము ఏమేమి చదువుకుంటున్నామని చూస్తేనంటే పరమాణుల మధ్య ఏర్పడే రసాయన బంధాన్ని గురించి కొన్ని సిద్ధాంతాల ద్వారా వివరించడం జరిగింది. కొసెల్ లూయి సిద్ధాంతం, వేలెన్సీ బంధ సిద్ధాంతం, ఆర్బిటాల్ల సిద్ధాంతం, వేలెన్సీ కర్పర ఎలక్ట్రాన్ వికర్షణ సిద్ధాంతం, తర్వాత అదేవిధంగా అణు ఆర్బిటాల్ సిద్ధాంతం, ఎన్ ఆర్బిటాల్ సిద్ధాంతం, తర్వాతనే వెస్పర్ థియరీ గురించి ఈ పేపర్లో మనం అబ్జర్వేషన్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మనకు ఈ పేపర్లో వచ్చేసి మెయిన్ హెడ్డింగ్లో అష్టక నియమం, కొసెల్ లూయి సిద్ధాంతము, తర్వాత వేలెన్సీ ఎలక్ట్రాన్లు, లూయి చుక్కల నిర్మాణం గురించి చూస్తున్నాం. పక్క పేపర్తో అబ్జర్వేషన్ చేసినట్లయితే మనకు రెండు పరమాణుల మధ్య ముఖ్యంగా రసాయన బంధాలు ఏర్పడతాయి. అవి సంయోజనీయ బంధం, అయానిక బంధం, సమన్వయ సంయోజనీయ బంధం, covalent bond, ionic bond, coordination covalent bond గురించి ఈ పేపర్లో ఉంది. అందుట్లో సంయోజనీయ బంధం అంటే ఏంది, వాటి ఎగ్జాంపుల్స్ కొన్ని కాంపౌండ్స్ ఉన్నాయి, అవి కూడా అబ్జర్వేషన్ చేస్తే సరిపోతుంది ఇక్కడ. నెక్స్ట్ సంయోజనీయ బంధంలో ఎగ్జాంపుల్ తీసుకున్నాడు హైడ్రోజన్ ఏ విధంగా ఏర్పడుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసిండు. అదేవిధంగా O2 అనే అణువు ఏర్పడుతుంది. తర్వాత అదేవిధంగా N2 అణువు ఏ విధంగా ఏర్పడుతుంది అనే ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నోట్ అనేది ఉంది. BeCl2 BF3 అణువులో కూడా కేంద్రక పరమాణువు అష్టక బిఈ మరియు బోరాన్ వరుసగా 4, 6 ఎలక్ట్రాన్ కలిగి ఉండి కావున వీటిని ఎలక్ట్రాన్ కొరత గల సమ్మేళనాలు అంటారు. అదేవిధంగా HCl ఏర్పడే బంధం సంయోజనీయ బంధం అయినప్పటికీ దాన్ని ధ్రువశీల సంయోజనీయ బంధం అంటారు. దీనికి గల కారణం ఏముంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది, అది చూసుకున్నాలే. నెక్స్ట్ అయానిక బంధం అనే పాయింట్ ఈ పేపర్లో ఉంది. ఎగ్జాంపుల్ NaCl example తోటి వివరణ ఇవ్వడం జరిగింది ఈ పేపర్లో వచ్చేసి. NaCl ఏ విధంగా ఏర్పడుతుంది, అయానిక బంధం ఏర్పడడానికి అనుకూలమైన అంశాలు ఏంటివి అనే పాయింట్లు ఇక్కడ ఉన్నాయి చూడండి. కేటయాన్ ఏర్పడడానికి అనుకూలమైన అంశాలు ఏంది? అధిక పరమాణు పరిమాణం, తక్కువ అయనీకరణ శక్తి, కేటయాన్పై తక్కువ ఆవేశం ఉండుట అనేది ఉంది. యానాయన్ ఏర్పడడానికి అనుకూలమైన అంశాలు తక్కువ పరమాణు పరిమాణం, అధిక రుణ విద్యుదాత్మకత, అయానుపై గల ఆవేశం, తర్వాత ఫ్యాజన్స్ రూల్ అనేటివి ఉన్నాయి. సో ఫ్యాజన్ నియమాలు ఇక్కడ అబ్జర్వేషన్ చేస్తే ఫ్యాజన్ నియమాలు అనేటివి గుర్తుపెట్టుకునాలే.
సమన్వయ సంయోజనీయ బంధం అంటే ఏంది? ఈ పేపర్లో అమోనియం తర్వాత బోరాన్ ట్రైఫ్లోరైడ్ మధ్యన అమోనియం అణువు ఏర్పడట, అది ఎగ్జాంపుల్ ఉంది. సమన్వయ సంయోజనీయ బంధం యొక్క ధర్మాలు ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా మనకు వచ్చేసి బాండ్ పారామీటర్స్ అంటే బంధ ధైర్యము, బంధ క్రమము, తర్వాత బంధ ఎంతాల్పి, తర్వాత బంధ కోణం అనే టర్మినాలజీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పేపర్లో సంకరీకరణం అంటే ఏంది, తర్వాత ద్విధ్రువ భ్రమకము, సంకరీకరణం కాదు ద్విధ్రువ భ్రమకం, డైపోల్ మూమెంట్ అనే కాన్సెప్ట్ ఉంది. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ. అదే నెక్స్ట్ పేపర్కి పోతేనంటే ఇక్కడ ఎగ్జాంపుల్స్ కొన్ని ఉన్నాయి. అణువులు CO2 అణువు, H2O అణువు, తర్వాత NH3, NF3లో ఎందుకు ఏ విధంగా ఉంటుందనే రీజనబుల్ క్వశ్చన్స్ అనేవి ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ చూస్తే వేలెన్సీ. ఈ పేపర్ వచ్చేసి వేలెన్సీ బంధ సిద్ధాంతం, వెస్పర్ థియరీ అంటారు. వెస్పర్ థియరీ ఏర్పడినప్పుడు ఏంది రకాలు, అసలు బంధ కోణము, బాండ్ యాంగిల్ ఎందుకు మారుతుందంటే ఒంటరి ఎలక్ట్రాన్ల గల కారణము అనేది. తర్వాత సిగ్మా బంధం, పై బంధం వస్తుంది. సిగ్మా బంధం అనేది పై బంధం కన్నా బలంగా ఉంటుంది అని చూస్తున్నాం ఇక్కడ. సో ఓవర్లాపింగ్ చూస్తున్నాం, ఎస్ఎస్ అతిపాతము తర్వాత ఎస్పి అతిపాతం అనేది ఇక్కడ అబ్జర్వేషన్ చేస్తున్నాము. బంధాలని సిగ్మా తర్వాత పై బాండ్స్ లెక్కించాలనేది ఇక్కడ చూస్తున్నాం చూడండి. Next concept hybridization concept. So S orbital P orbital కలిపి SP, sp2, sp3 సంకరీకరణం చెందును. సో అందుట్లో ఎస్పి సంకరీకరణం గురించి ఇక్కడ ఉంది. ఎస్పి సంకరీకరణం పొందినప్పుడు అణువు అనేది రేఖీయం 180 డిగ్రీస్ ఉంటుంది. అదేవిధంగా sp2 సంకరీకరణం ఎగ్జాంపుల్ బోరాన్ ట్రైఫ్లోరైడ్ కానీ ఈథిలీన్ కానీ C2H4 కానీ తీసుకుంటాము. బోరాన్ ట్రైఫ్లోరైడ్ తీసుకొని ఇవి పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అక్కడ వచ్చేసి sp2 సంకరీకరణం పొందినప్పుడు సమతల త్రిభుజ నిర్మాణము, బంధకోణం 180 డిగ్రీస్, ఎగ్జాంపుల్ బోరాన్ ట్రైఫ్లోరైడ్ కానీ ఇథిలీన్ కానీ తీసుకుంటాం. అదేవిధంగా sp3 సంకరీకరణం తీసుకున్నప్పుడు ఎగ్జాంపుల్ మీథేన్ కానీ H2O కానీ NH3 కానీ తీసుకుంటాం. ఇక్కడ sp3 example కాంపౌండ్లో అణువు ఏ దాన్ని పొంది ఉంటుందని ఈ పేపర్లో ఉండి ఉంటుంది. sp3 పొందినప్పుడు టెట్రాహెడ్రల్, బంధకోణం 109 degrees 28 minutes. So example CH4 అనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఓవరాల్ కంక్లూజన్ ఉంది. sp, sp2, sp3, sp3d, sp3d2 పొందినప్పుడు బంధకోణం ఎంత ఉంటుంది, దాని యొక్క ఆకృతులు ఏంది అనేది ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక పరమాణు యొక్క బాహ్యకర్పంలో sp3d సంకరీకరణం అంటే కూడా ఇక్కడ స్టార్టింగ్ తోటి మొదలవుతుంది. sp3d అణువుకు PCl5 example తోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా sp3d2 సంకరీకరణం కూడా ఉంది మనకు.
అది sp3d వచ్చినప్పుడు బాండ్ యాంగిల్ ఎంత, సో ఆకృతి ఏంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. Trigonal bipyramid 90 degrees 120 degrees అని. sp3d2 వచ్చినప్పుడు వచ్చేసి సో ఆక్టాహెడ్రల్, తర్వాత 90 degrees sulphur hexafluoride అనేది ఉంది. ఒకవేళ IF7 కూడా చూసినంతే పెంటా sp3d3 సంకరీకరణానికి అయోడిన్ హెప్టాఫ్లోరైడ్ అనేది ట్రైగోన అది ఆ స్ట్రక్చర్ వచ్చేసి మనకు IF7 example, దాని స్ట్రక్చర్ వచ్చి పెంటాగోనల్ బైపిరమిడల్ స్ట్రక్చర్ ఉంటుంది అది. సో నెక్స్ట్ వేలెన్సీ కర్పర జంట వికర్షణ సిద్ధాంతం చూస్తున్నాం. వేలెన్సీ సిద్ధాంతం ఇంతకుముందు వచ్చేసింది ఓన్లీ అతిపాతం ఏ విధంగా జరుగుతుంది, వేలెన్సీ సిద్ధాంతం వచ్చినప్పుడు వికర్షణ ఏ విధంగా ఉంటుంది, ఎంటి వల్ల బంధ జంటలు అంటే ఏంది, ఒంటరి జంటలు అంటే ఏంది అనేది ఇక్కడ గమనిస్తాం చూడండి. సో వెస్పర్ సిద్ధాంతం ప్రకారం H2O అణువు NH3లో sp3 సంకరీకరణం ఉన్నప్పటికీ బాండ్ యాంగిల్ దీంట్లో 107 గాను, అదే H2Oలో వచ్చేసి 104 30 మినిట్స్ గాను ఏ విధంగా మారుతుంది, ఎందుకు మారుతుంది అనేది రీజన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి అనార్బిటాల్ సిద్ధాంతం ఉంది. ఈ అనార్బిటాల్ సిద్ధాంతం వచ్చినప్పుడు అనార్బిటాల్ సిద్ధాంతంలో ఏ విధంగా ఏర్పడుతుందని కొన్ని పోస్టులేట్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమైన పాయింట్లు ఇక్కడ అనార్బిటాల్ సిద్ధాంతం ప్రకారం ఇక్కడ చూసినట్లయితే బంధక్రమం అంటే ఏంది, మ్యాగ్నెటిక్ నేచర్ ఏ విధంగా అబ్జర్వేషన్ చేయాలి అనే పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. N2 అణువు యొక్క అనార్బిటాల్ శక్తి పటం కూడా ఎగ్జాంపుల్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ N2 మనకి ఐపీ లెవెల్లో అనార్బిటాల్ సిద్ధాంతం మోస్ట్ ఇంపార్టెంట్గా ఉన్న ఈ విధంగా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే N2 కానీ ఇక్కడ ఒకటి, తర్వాత O2 అనేది ఇక్కడ ఉంది. సో నెక్స్ట్ హైడ్రోజన్ బాండ్ అనేది ఉంటుంది. Hydrogen bonds are two types ఉంటాయి. అంతరాణుక హైడ్రోజన్ బంధం ఉంటుంది, అణ్వంతర హైడ్రోజన్ బంధం. దానికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఈ పేపర్లో ఉన్నాయి. సో that is అణ్వంతర హైడ్రోజన్ బంధం అంటే ఒకటే అణువులు ఏర్పడుతుంది. This the last example for this lesson. Next వచ్చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్లను ఒకవేళ అబ్జర్వేషన్ చేసినట్లయితే 8 మార్క్స్ లెవెల్, 4 మార్క్స్ లెవెల్ ఈ పేపర్లో ఉంది. అదేవిధంగా నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్ తోటి ఉన్నాయి ఇక్కడ. మనం అబ్జర్వేషన్ చేసినట్లయితే ఈ పేపర్ని ఏది ఎలా స్థిరమైన ఎలక్ట్రాన్ విన్యాసం, స్ఫటిక జలకం అంటే ఏంది, ఎన్ని సిగ్మా బాండ్స్, ఎన్ని పై బాండ్స్ ఉన్నాయి అనేది యూనిషెల్ అన్ని డెఫినేషన్ ఇక్కడ ఉంది మనకు ఈ పేపర్.
రసాయన బంధం అనే ఎన్సీఈఆర్టీ బుక్స్ను అబ్జర్వేషన్ చేసినట్లయితే మనం ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఉంది. శాస్త్రజ్ఞులు నిరంతరం కొత్త సంయోగ పదార్థాలు కనుక్కుంటున్నారు. వాటికి సంబంధించిన వివరాలు ఒక క్రమ పద్ధతిలో ఉంచుతారు. అప్పటికి అందుబాటులో ఉన్న సిద్ధాంతాలను ఉపయోగించి వాటిని వివరించడానికి ప్రయత్నిస్తున్నారు. అవసరమైతే పాత భావనను మార్చి వివరించడానికి వీలు సవరణలు ఇస్తున్నారు. కొత్త కొత్త పరిశీలనలు ఏమైనా ఉంటే వాటిని పాత సిద్ధాంతాలు వివరించలేకపోతే కొత్త సిద్ధాంతాలను ప్రవేశపెడుతున్నారు. So that is the statement of chemical bonding. So దీంట్లో లక్ష్యాలు, what are the aims of అనేది చూసుకుంటే ఈ పేపర్లో అబ్జర్వేషన్ చేస్తున్నాం. సో దీంట్లో ఏమేమి చదువుతాం అనే ఎగ్జాంపుల్స్ కూడా ఇంతకుముందు చూసినాం. సేమ్ అదే, that is the conversation of notes. This the text book. One by one paper observation చేయండి మనం. నెక్స్ట్ పేపర్లో కోసెల్ లూయిస్ సిద్ధాంతం అనే పాయింట్ ఉంది. ఇక్కడ ఎన్సీఈఆర్టీ బుక్ కాబట్టి అప్పుడప్పుడు బుక్లు అబ్జర్వేషన్ చేస్తే కూడా మనకు కొంత ఇన్ఫర్మేషన్ స్టాటిక్గా ఉంటుంది. సో కొసెల్ లూయిస్ రసాయన బంధాల వివరణ. సో లూయిస్ సంకేతాలు ఉన్నాయి అక్కడ. సో ఏ విధంగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ పేపర్లో వచ్చేసి మనకు అబ్జర్వేషన్ చేసినట్లయితే మెయిన్ పాయింట్లో ఆక్టేట్ రూల్, అష్టక నియమం ఉంది. చుక్కలు ఎలక్ట్రాన్ ప్రాతినిధ్యం వహిస్తే ఏ విధంగా ఉన్నాయి. తర్వాత సమయోజనీయ బంధం ఏర్పడడానికి ముఖ్యమైన నియమాలు ఏంటివి అనే పాయింట్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వాటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లూయిస్ సరళ అణువు ప్రాతినిధ్యం చేయడం అనేది ఇక్కడ చూస్తున్నాం. సో నెక్స్ట్ పేపర్లో వచ్చేసి మనకు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి రెస్పెక్టివ్ ఎగ్జాంపుల్స్, అయాను, లూయిస్ చుక్కల నిర్మాణం ఏ విధంగా ఉంది అనే పాయింట్ ఇక్కడ ఉండడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 3.1 అంటే మూడో లెసన్లో ఒకటోది వాళ్ళే క్వశ్చన్ ఇస్తారు. టెక్స్ట్ వైల్ ప్రాబ్లమ్స్ అనేటివి ఇంపార్టెంట్. లూయిస్ చుక్కల ఎలక్ట్రాన్ నిర్మాణం రాయండి అని కార్బన్ మోనాక్సైడ్కి ఇచ్చింది. ఇక్కడ చూసినట్లయితే మనము ఒకటో స్టెప్, రెండో స్టెప్, మూడో స్టెప్ చూసి మనం లూయి చుక్కల పద్ధతి చూస్తున్నాం. ఫైనల్గా అక్కడ సికు లూయి చుక్కల పద్ధతి ఏ విధంగా ఇచ్చిండ్రు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇంపార్టెంట్ చూడండి, లూయి చుక్కల పద్ధతి ఏ విధంగానే నైట్రేట్ అనేది అయాన్ చుక్కల నిర్మాణం రాయమన్నాడు. దీని కొరకు నైట్రోజన్ వేలెన్స్ కర్పల ఎలక్ట్రాన్ ఆక్సిజన్ కర్పర కలిపి విలువలకు రుణ విద్యుత్ ఆవేశం పరంగా ఇంకొక ఎలక్ట్రాన్ కలపండి అని ఇచ్చి దానికి నెక్స్ట్ పేపర్లో ఎక్స్ప్లెనేషన్ జరుగుతుంది. ఇక్కడ ఒకటవ దశ, రెండవ దశ, దానికి సంబంధించినటువంటి నాలుగైదు స్ట్రక్చర్స్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆ పాయింట్ కూడా గుర్తుపెట్టుకున్నాలే మనము. నెక్స్ట్ వచ్చేసి ఫార్మల్ ఛార్జ్ అనే పాయింట్ ఒకటి ఉంది. ఫార్మల్ ఛార్జ్ లేదా ఫార్మల్ ఆవేశం అనే పాయింట్ ఉంది. సో ఇక్కడ కూడా దానికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్, వాటికి సంబంధించినటువంటి ఒక మనకు జనరల్ రూల్ వచ్చేసి ఒకటి ఉంది. ఫార్ములా ఏంది అనేది ఇక్కడ ఫార్ములా, దాంతోపాటు ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ O3 ozone గురించి ఇవ్వడం జరిగింది. ఓజోన్ ఫార్మల్ ఛార్జ్ ఎంత అనేది ఒక్కొక్క అణువుకు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఇక్కడ కూడా దానికి ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది చూడండి. పరమాణుపై ఫార్మల్ ఛార్జ్ కనిష్టంగా ఉన్నది, అతి తక్కువ శక్తి ఉన్న నిర్మాణం. అణువులో పక్క పక్క పరమాణుల మధ్య ఎలక్ట్రాన్ల పంపకం ఎంత సమానంగా ఉంటే ఫార్మల్ ఛార్జ్ అంత తక్కువ ఉంటుంది. అంటే ఫార్మల్ ఛార్జ్ పరమాణుల మధ్య ఏర్పడిన బంధాల సంయోజనీయత శుద్ధత్వాన్ని తెలిపే అంశంగా భావించవచ్చు. సో అష్టక నియమం యొక్క పరిమితులు ఉన్నాయి ఇక్కడ. తర్వాత అణువులోని కేంద్రక పరమాణు చుట్టూ అసంపూర్తి అష్టక విన్యాసం ఉండడం అనే కొన్ని కాంపౌండ్లను చూస్తున్నాం మనము. సో ఎగ్జాంపుల్ కొన్ని చూస్తున్నాం ఇక్కడ, అవి అబ్జర్వేషన్ చేయాలి పేపర్లు వచ్చేసి. నెక్స్ట్ పేపర్లోకి వస్తే మనకు అష్టక సిద్ధాంతంలోని ఇతర లోపాలు, తర్వాత అదేవిధంగా అయాన్ లేదా ఎలక్ట్రోవేలెంట్ బంధము, కేటయాన్ యానాయాన్ ఏర్పడడం, తర్వాత స్ఫటిక జాలక శక్తి NaCl యొక్క నిర్మాణం అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి బాండ్ పారామీటర్స్. మనం బాండ్ పారామీటర్స్ గురించి బంధ ధైర్యము, బంధ దూరము, బంధ కోణము, బంధ ఎంతాల్పి వీటి యొక్క ఎగ్జాంపుల్స్ కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ పేపర్లో వచ్చేసి మనకు ఇక్కడ కొన్ని క్యాల్కులేషన్స్ ఉన్నాయి. బంధ ఎంతాల్పి అంటే ఏంది, సో మనకి ఏకబంధం, ద్విబంధం, సగటు బంధ విలువ ఎట్లుంటుంది, బంధ దూరాలు ఏ విధంగా ఉంటుందని ఒక స్టేట్మెంట్ రూపంలో బాక్స్ ఇవ్వడం జరిగింది. Just you have to observe, understand what is the difference between the theory and inter distance between the atoms in a molecule. So next బంధ క్రమం అనేది ఉంది. బంధ క్రమం గురించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా resonance structures, so O3 resonance ఉన్నాయి ఇక్కడ మనకు ఎగ్జాంపుల్స్ క్లియర్ కట్గా చూసుకుంటే అబ్జర్వేషన్ చేయాలి. అప్పుడు టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి క్వశ్చన్లో కూడా డైరెక్ట్ క్వశ్చన్లో ఉంటున్నాయి కాబట్టి ఎప్పుడైతే మనం ఎంట్రన్స్ పర్పస్ పోతున్నామో టెక్స్ట్ బుక్ నుంచి చదవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది మనకు. కనీసం ఒక 2-3 టైమ్స్ జస్ట్ ఏముంది దాంట్లో, ఏమన్నా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది అనేది అబ్జర్వేషన్ చేసినట్లయితే మనం ఈజీగా గెటమ్ కావచ్చు. నెక్స్ట్ ఒక ప్రాబ్లం ఇచ్చింది మనకు. సో కార్బోనేట్ అయాన్ ఇక్కడ CO3- నిర్మాణాన్ని రెజొనెన్స్ ద్వారా వివరించమని ఇచ్చిండు. సో దానికి సంబంధించినటువంటి స్ట్రక్చర్స్ కూడా వాళ్ళే సాల్వ్ చేసి ఇచ్చిండ్రు. ఎందుకు ఆ విధంగా ఉంది అనేది కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండ్రు. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్ కూడా ఇచ్చిండు. సో బంధ కోణం ఎంత ఉంటుంది, బంధ దూరం ఎంత ఉంటుంది అనేది ఎగ్జాంపుల్ తోటి కూడా వాళ్ళే సొల్యూషన్ తోటి ఇచ్చిండ్రు. ఇటువంటి క్వశ్చన్లు ఎక్కువగా ఫోకస్ చేయాలి, ఏ విధంగా ఇస్తున్నారు దాన్ని అర్థం చేసుకొని వేరే అప్లికేషన్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది.
నెక్స్ట్ బంధ ధ్రువణత అనే ఈ పేపర్లో చూస్తున్నాం. బంధ ధ్రువణత గురించి సంబంధించినటువంటి మ్యాటర్ ఇక్కడ. సో దానికి సంబంధించినటువంటిది డెఫినేషన్ ఉన్నది. సో ద్విధ్రువ భ్రామకం గురించి ఉన్నటువంటి వాల్యూలు అనేటివి ఇక్కడ ఉన్నాయి చూడండి. కేర్ఫుల్గా అబ్జర్వేషన్ చేసినట్లయితే ద్విధ్రువ భ్రామకం అంటే ఏంది, దానికి సంబంధించింది ఈ పేపర్లో మనకు కనబడుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ పేపర్లో వచ్చేసి బంధ దూరము, ద్విధ్రువ భ్రామకం గురించి పీటర్ డిబై డచ్ దేశస్థుడు, ఎక్స్ కిరణాల వివర్తన, ద్విధ్రువ భ్రామక పరిశోధనల గురించి నోబెల్ బహుమతి కూడా లభించింది ఇతనికి. గుర్తుపెట్టుకోవాలి ద్విధ్రువ భ్రామకం. తర్వాత ఫ్యాజన్స్ నియమాలు అనే పాయింట్ మనకు ఈ పేపర్లో క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కొన్ని అణువుల యొక్క మనము ఉదాహరణ ద్విధ్రువ భ్రమకం, వాటి యొక్క షేప్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒక పట్టిక రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ పట్టికలు కూడా అబ్జర్వేషన్ చేయలే. ఎవరైతే ఎంట్రన్స్ పర్పస్ పోతుంటారో వాళ్ళు కేర్ఫుల్గా అబ్జర్వేషన్ చేయలే ఆ డిఫరెన్స్ గురించి, వాటి యొక్క structures. So just general idea మాత్రం ఖచ్చితంగా ఉండాలి, ఏ కాంపౌండ్కు ఎట్లుంటుంది అనేది. నెక్స్ట్ వేస్పర్ థియరీ, వేస్పర్ సిద్ధాంతం అనే పాయింట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏమైనా మ్యాటర్ ఉంటే కేర్ఫుల్ అబ్జర్వేషన్ చేయాలి, ఎవరు ప్రవేశపెట్టిండ్రు, వేస్పర్ సిద్ధాంతం ఏంది అనేది. నెక్స్ట్ పేపర్కి పోయినట్లయితే మనము నెక్స్ట్ పేపర్లో వచ్చేసి మనకు వెస్పర్ సిద్ధాంతంలోని ముఖ్యాంశాలు, కొన్ని కాంపౌండ్స్ ఎగ్జాంపుల్ తోటి తీసుకొని కొన్ని ఒంటరి జంటలు కేంద్రక పరమాణులో లేని అణువుల గురించి ఆకృతులు ఎట్లున్నాయి అనేది ఇచ్చింది. సో నెక్స్ట్ పేపర్లో వచ్చి మంచి క్లియర్ కట్గా ఎలక్ట్రాన్ జంట అమరిక అణుజ్యామితి ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. సో రేఖీయం ఉంటే ఎట్లుంటుంది, సో ఒంటరి ఎలక్ట్రాన్లు ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఒంటరి ఎలక్ట్రాన్ జంటలు లేకుంటే ఏ విధంగా ఉంటుంది అనే పాయింట్ని ఇక్కడ క్లియర్ కట్గా స్ట్రక్చర్ తోటి ఇవ్వడం జరిగింది. మనకు ఎగ్జాంపుల్స్ కూడా ఒకసారి అబ్జర్వేషన్ చేసుకుంటే బెటర్. నెక్స్ట్ టైప్స్ ఆఫ్ హైబ్రిడైజేషన్లు ఇచ్చిండు, ఏ విధమైన ఆకృతి పొందింది అనేది కూడా జస్ట్ మంచి సమ్మరైజేషన్ ఈ పట్టిక అనేది. పట్టికను అబ్జర్వేషన్ చేయాలి, ఎప్పుడు ఏ రకమైన అణువు వస్తే ఏ రకమైన షేప్ ఉంటుందని. సో షార్ట్ కట్ మెథడ్లో ఉన్న entrance purpose, so theory purpose just observation చేయండి. ఎంట్రన్స్ పర్పస్ ఆటోమేటిక్గా కొన్ని ట్రిక్స్ ద్వారా ఈజీగా హైబ్రిడైజేషన్ గుర్తుపట్టవచ్చు మనం. పేపర్లో కూడా కొంత మ్యాటర్ ఉంది, ఏవి ఎందుకు ఎట్లా అనేది ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. వాటిని ఒక్కసారి చదివి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సంయోజనీయ సిద్ధాంతం ఈ పేపర్లో వచ్చేసి మనకు సంయోజనీయ సిద్ధాంతం అనేది ఉంది.
అదేవిధంగా నెక్స్ట్ పేపర్లో సంయోజన సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఉంది. నెక్స్ట్ ఆర్బిటాల్ అతిపాతన భావన గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ జరుగుతుంది. ఆర్బిటాల్ అతిపాతం ఏ విధంగా ఉంటుంది, పరమాణు ఆర్బిటాల మధ్యన దానికి సంబంధించినటువంటి మ్యాటర్ క్లియర్ కట్గా ఎగ్జాంపుల్ తోటి ఎక్స్ప్లెనేషన్ ఉంది. నెక్స్ట్ పేపర్లో వచ్చేసి మనకు పరమాణు ఆర్బిటాల్ అతిపాతం ఏ విధంగా ఉంటుందనే పాయింట్ క్లియర్ కట్ అబ్జర్వేషన్ చేద్దాం. ఇక్కడ ఎస్ఎస్ ఆర్బిటాల్, ఎస్పి ఆర్బిటాల్, అదేవిధంగా పిపి ఆర్బిటాల్ ఉన్నాయి. పిపి ఆర్బిటాల్ అక్షం పరంగా ఉంటే ఎట్లుంటుంది, తర్వాత పార్శ్వ అతిపాతం వల్ల పక్క పక్క అతిపాతం ఏ విధంగా జరిగితే ఏ విధంగా ఉంటుందని ఆర్బిటాల్ ఇక్కడ చూద్దాం. సిగ్మా తర్వాత పై బంధాల బలాల గురించి కూడా ఇవ్వడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ పేపర్లో సంయోజనీయ బంధం ఏర్పడడానికి అనుకూలమైనటువంటి అంశాల గురించి చర్చించడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ కాన్సెప్ట్లో మనకు వచ్చేసి ఆర్బిటాల్ అతిపాతం తర్వాత సంకరీకరణం అనే కాన్సెప్ట్ను ప్రవేశపెట్టారు. సో అందులో CH4, NH3, H2O లాంటి డిఫరెంట్ సంకరీకరణం ఉన్నప్పటికీ, ఒకటే సంకరీకరణం ఉన్నప్పటికీ ఏ విధమైన మార్పులు ఉన్నాయనేది చూస్తున్నాం. Next S orbital, P orbital కలిస్తే ఏ సంకరీకరణం ఏర్పడుతుంది, దానికి సంబంధించినటువంటి మ్యాటరు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ తోటి టెక్స్ట్ బుక్లో ఈ విధంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మనకు sp2 సంకరీకరణము, sp3 సంకరీకరణం ఎగ్జాంపుల్ తోటి ఈ పేపర్లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ పేపర్కి పోతే sp3 సంకరీకరణం, మీథేన్ అను ఎక్స్ప్లెనేషన్, ఏ విధంగా ఆర్బిటాల్ ఓవర్లాప్ అనేది ఇవ్వడం జరిగింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి sp3, sp2, sp సంకరీకరణాలు ఇతర ఉదాహరణలు కూడా తీసుకొని మనకు ఈథేన్ అణువు sp3, ethylene అణువు sp2, ఎస్టలిన్ అణువు అనేది sp సంకర ఆర్బిటాల్ ఏ విధంగా ఉంటుందని ఎగ్జాంపుల్ తోటి కూడా ఇవ్వడం జరిగింది. మనకు ఆర్బిటాల్ కూడా డి ఆర్బిటాల్ కూడా సంకరీకరణంలో పాల్గొంటే ఏ రకమైన సంకరీకరణం ఏర్పడుతుంది అనే పాయింట్ కూడా ఉంది sp3d అనేది. నెక్స్ట్ SF6 అను ఉంది, sp3d2 వరకు ఉంది ఇక్కడ. నెక్స్ట్ కోఆర్డినేషన్ కోవలెంట్ బాండ్ అనేది ఇక్కడ మనకు అమోనియా ఏర్పాటు అనేది ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని కాంపౌండ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు. నెక్స్ట్ అనార్బిటాల్ సిద్ధాంతంలోని ముఖ్యాంశాలు. నెక్స్ట్ ఇదే పేపర్, ఈ పేపర్ అనార్బిటాల్ సిద్ధాంతం గురించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అనార్బిటాల్ సిద్ధాంతంలోని ముఖ్యాంశాలు ఒక డయాగ్రామ్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన మ్యాటర్ కూడా ఇక్కడ మనకు క్లియర్ కట్గా నెక్స్ట్ పేపర్లో ఏ విధమైన ఆర్బిటాల్ అతిపాతము ఏ విధంగా ఉంటున్నది, సో నెక్స్ట్ ఆర్బిటాలలో రకాలు ఏంటివి అనేది కూడా మనకు ఈజీగా ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ ఇక్కడ ఆర్బిటాల్ శక్తి క్రమంగా ఇచ్చిన ఎగ్జాంపుల్ తోటి సిగ్మా 2px 2py ఈ విధంగా ఆర్బిటాల్ కింద నుంచి పైకి శక్తి పెరుగుతుందనే పాయింట్ కూడా అబ్జర్వేషన్ చేయాలి. నెక్స్ట్ అణు ఆర్బిటాల్ శక్తి స్థాయిల పటాల గురించి కూడా వివరణ, స్థిరత్వము, వాటి యొక్క నేచరు అనే పాయింట్ కూడా ఈ పేపర్లో మనకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ బాండ్ ఆర్డర్ ప్రకారం ఉన్నాయి మనకు. అణార్బిటాల్ సిద్ధాంతం ప్రకారం ఒక అణువు యొక్క బాండ్ స్ట్రెంగ్త్, బాండ్ ఆర్డర్ కనుక్కోవచ్చు. అదేవిధంగా అయస్కాంత స్వభావాలు కూడా కనుక్కోవచ్చు. నెక్స్ట్ హైడ్రోజన్ బంధం ఉంది. లాస్ట్ లెసన్లో లాస్ట్ టాపిక్ వచ్చేసి హైడ్రోజన్ బంధము. హైడ్రోజన్ బంధం ఏ విధంగా ఏర్పడుతుంది, సో హైడ్రోజన్ బంధం ఏర్పడడానికి గల కారణం ఏమిటి, సో హైడ్రోజన్ బంధంలోని రకాలు కూడా ఉన్నాయి. మనం లాస్ట్ టాపిక్ కూడా అదే చూసినాం. అంతర అణుక హైడ్రోజన్ బంధం, అణ్వాంతర హైడ్రోజన్ బంధాలు అనేవి ఉన్నాయని చూసినాం. సో వాటి యొక్క ధర్మాలు చూసినాం. ఎగ్జాంపుల్తో సహా క్లియర్ కట్గా ఈ పేపర్లో ఇవ్వడం జరిగింది మనకు. సో ఫైనల్ హైడ్రోజన్ బంధంతో లెసన్ అయిపోయింది. This is the text book. ఏమన్నా ఉంటే కూడా ఇప్పుడు చూసుకోవచ్చు మనం. సో ఇక్కడ కొన్ని క్వశ్చన్లు కూడా ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్నటువంటి క్వశ్చన్లు కూడా ఇంపార్టెంట్. మనం అవి చేయగలుగుతున్నాం అంటే ఈజీ క్వశ్చన్లు కూడా చేయగలుగుతాం. చదివినాక ఖాళీ ఉన్నప్పుడు ప్రాక్టీస్ కింద ఇవి చేయాలి.